తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు మరబొమ్మలు. రచించిన వారు అద్దేపల్లి సుచిత్రాదేవి గారు. కథ విందాము. అమ్మా, ఇకపై ఒంటరిగా ఈ పల్లెటూర్లో ఏముంటావు, మాతో సిటీకొచ్చేయమ్మా నువ్వు కూడా, తల్లితో అన్నాడు సూర్యం తండ్రి కర్మకాండలన్నీ ముగిశాక. అవునత్తయ్యా, ఇన్ని రోజులంటే మేమెంత పిలిచినా మావయ్య గారు ఈ గ్రామంలోనే ఉండాలని పట్టుబట్టి మా దగ్గరికి రానేలేదు. ఇప్పుడు మావయ్య గారు లేరు. మీరు ఒంటరిగా ఉండే కన్నా మాతో సిటీ వస్తే నలుగురిలో కలిసి మీకు కాస్త మార్పుగా ఉంటుంది అని మారం చెయ్యటంతో కామేశ్వరమ్మకి సరే అనక తప్పలేదు. పల్లెలోని ఇంటికి తాళం పెట్టి ఊరంతా పేరు పేరున అప్పగింతలు చెప్తూ ఉంటే పద్మ ఆశ్చర్యపోతూనే నవ్వుతూ అడిగింది, అబ్బా, మీకీ ఊళ్ళో అంతా కావలసిన వారే లాగున్నారు అత్తయ్యా. బాప్రే, ఎంతమందికి చెప్తున్నారు, మరి ఎంతమందిని పలకరిస్తున్నారు? నిజమేనమ్మా, ఊరంతా కావలసిన వారే. ఇప్పటి అనుబంధమా ఊరితో? దాదాపు నలభై ఏళ్ల నుంచి ఇక్కడే ఉండినదాన్ని. అంతటి అనుబంధాన్ని వదులుకొని వెళుతున్నానన్న బాధతోనే కొడుకు దగ్గరుండి తనను పట్నం తీసుకెళ్తున్నాడు అన్న ఆనందంతో అన్నది కామేశ్వరమ్మ. నగరంలో సూర్యం ఏదో వ్యాపారం చేస్తూ బాగానే సంపాదిస్తున్నాడు. పద్మ కూడా పెద్ద చదువులు చదివింది కావటం వల్ల ఇంట్లో ఖాళీగా ఉండటం ఎందుకని ఉద్యోగం చేస్తూ మంచి జీతమే తెచ్చుకుంటున్నది. త్రీ బెడ్రూమ్స్ గల అన్ని ఆధునిక వసతులున్న ఫ్లాట్ కొనుక్కున్నారు. ఓ పడగ్గది తమకి, పిల్లలకు గది ఉండగా కామేశ్వరమ్మకి ప్రత్యేకంగా ఓ గది కేటాయించారు. ఆమెకు ఏ లోటు జరగడం లేదు. ఆమె నోరు తెరిచి ఏదైనా అడగాలే కాని లేదు అనేవారే లేరు ఆ ఇంట్లో. ఎంతో గౌరవంగా ఆత్మీయంగా ప్రవర్తిస్తున్నారు. ఆమె ఎప్పుడూ దేనికి ఎదురు చూడాల్సిన అవసరం రాదు. అన్నీ టైం ప్రకారం ఆటోమేటిక్గా అమరిపోతున్నాయి. అయితే అదే ఆమెకు రాను రాను సమస్య అయిపోయింది. ఏదో వెలితి. ఆ ఇంట్లో అందరూ అన్నింటికీ పరుగులు పెడుతూ ఉంటే కామేశ్వరమ్మకి మాత్రం కాలం స్తంభించిపోతున్నట్లుగా అవ్వసాగింది రాను రాను. Mixie, washing machine, dish washer, vacuum క్లీనర్ల దగ్గర్నుంచి ఓవెన్, రోటీ షెఫ్ అలా అన్ని పనులకి మిషన్లున్నాయి పద్మకి. అన్ని వసతులు సౌకర్యాలున్నా రాత్రి పడుకునేటప్పుడు తప్ప ఎప్పుడూ కోడలు ఖాళీగా ఓ అరగంటసేపు కూర్చోగా గమనించలేదు కామేశ్వరమ్మ. ఇక కొడుకైతే ఉదయం రాత్రి భోజనాల బల్ల దగ్గర తప్ప ఆమెకు కనిపించటమే అరుదు. ఆఖరికి వాళ్ళింటి పని మనిషికి కూడా హడావిడే. ఏ పూటైనా దానితోనైనా కాసేపు మాట్లాడదామంటే అది ఇల్లు తుడుస్తూనో బట్టలారేస్తూనో పని చేసుకుంటూనో మాట్లాడుతుంది కానీ ఐదు నిమిషాలు ఊరికే నిలుచోదు.
మరీ ఏమిటే అలా ఎవరో తరుముకొస్తున్నట్లు పనిచేసుకెళ్తావు, కాసేపు నిల్చోరాదు అంటే, తరుముకునే వస్తారమ్మా, ఐదు నిమిషాలు లేటైనా ఐదారు ఇళ్లల్లో పనిచేసుకునేదాన్ని, ఒక్కింట్లో కూర్చుని మాటలు పెట్టుకుంటే నాకెట్టా కుదురుద్దమ్మా అంటుంది. ఇక ఇరుగు పొరుగు అని వీళ్లు వెళ్ళటం, వాళ్ళు ఎవరన్నా రావటమో చూడలేదు కామేశ్వరమ్మ. అసలు మెయిన్ డోర్ ఎప్పుడూ మూసే ఉంచాలట. ఓసారి ఎప్పుడూ సింహద్వారం అలా మూసి ఉంచటం మంచిది కాదని ఓ శుక్రవారం సాయంత్రం దీపాల వేళ అని తలుపు బార్లా తీసుంచింది ఆమె. సాయంత్రం పద్మ ఇంటికి రావటం, తలుపులు తెరిచి ఉండటం చూసి గాబరాగా ఇంట్లోకొచ్చి హాల్లో అత్తగారు నిమ్మళంగా కూర్చొని ఉండటం చూసి నిశ్చింతగా నిట్టూర్చి, హడలి చచ్చాను అత్తయ్య, మనింటి తలుపులు ఇలా తీసి ఉన్నాయేమిటని అంటూ వెంటనే తలుపు గడియ పెట్టేసింది. నేనే తీశానమ్మాయి, అసుర సంధ్యవేళ కదా అని దీపాల వేళ అలా తలుపులు మూసుంటే లక్ష్మీదేవి ఎలా వస్తుంది? ఈ మాయదారి సిటీలో తలుపులు తీసిపెడితే లక్ష్మి రావడం ఏమో కాని ఏ దొంగ వెధవో వచ్చి సర్వం దోచుకుపోగలడు. అసలు మీరైనా డోర్ హోల్లో నుంచి చూసే తలుపు తీయండి, ఏ మధ్యాహ్నం వేళైనా అన్నది పద్మ. బాధ అనిపించాయి కాస్త ఆ మాటలు కామేశ్వరమ్మకు. ఏమోనమ్మా, పల్లెటూరి వాళ్ళం కదా, ఇవన్నీ మాకేం తెలుసు అని చిన్నబుచ్చుకుంది. అలా అని పద్మ సూర్యాలకి ఎవ్వరూ స్నేహితులు లేరని కాదు, ఏమిటో అంతా ఫోన్లలోనే మాట్లాడుకోవటం. ఎవరైనా ఇంటికొచ్చినా ముప్పాతిక భాగం ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారు, అదే ఫ్యాషనుట. కామేశ్వరమ్మకి ఏమీ అర్థం కాక తన గదిలోకి వెళ్ళిపోయేది. ఇక ఇంతకుముందు ఎప్పుడో ఏడాదికో రెండేళ్లకో వచ్చి ఒకటి రెండు రోజులు ఉండిపోయే పింకీ, సన్నీ ఇప్పుడు నానమ్మ నానమ్మ అని ముద్దుగా పిలుస్తూ ఆమెకెంతో దగ్గరయ్యారు. ఇకపై తాను వాళ్లతోనే ఉండిపోతుంది కదా అని రోజూ వాళ్ళడిగినప్పుడు చెప్పేందుకని ఊరి నుంచి వచ్చేటప్పుడు బోలెడన్ని కథలు ఆలోచించి పెట్టుకుంది కామేశ్వరమ్మ. కాని అవన్నీ వినేందుకు పిల్లలకి సమయమేది? వాళ్ల స్కూలు ఇంటి నుంచి దూరమట. పొద్దున్నే లేచి స్నానం అది కానిచ్చి యూనిఫారం వేసుకుని టిఫిన్ తినేసరికి స్కూల్ వ్యాన్ వచ్చేస్తుంది. సాయంత్రం స్కూల్లోనే టెన్నిస్ కోచింగ్ కానిచ్చుకుని ఇల్లు చేరేసరికి ఆరవుతుంది. తరువాత ట్యూషన్, హోంవర్క్లు, ఆ తర్వాత టీవీ ముందు కూర్చునే అన్నం తింటారు, అలాగే నిద్రపోతారు. శని ఆదివారాలు కూడా వాళ్ళకి తీరికుండదు. అప్పుడు స్విమ్మింగ్ క్లాసెస్, మ్యూజిక్ క్లాసులకని వెళతారు. వెన్నెల్లో ఆరు బయట మంచాలపై పడుకుని కథలు చెప్పించుకోవటం, చుక్కలతో ఆడుకోవటం, తోటలు ఏరుల వెంట స్వేచ్ఛగా తిరగటం ఆ పిల్లలకి తెలియదు.
పండుగలు తిరునాళ్లు తెలియవు. పండగంటే హాలిడే అని కొత్త దుస్తులు వేసుకుని స్వీట్స్ తినడమే తెలుసు. కాని వినాయక చవితికి శ్రీరామనవమికి తేడా తెలియదు. భోగి మంటలు, ఉగాది పచ్చళ్ళు తెలియవు. ఆ యాంత్రిక జీవితంలో పొద్దున లేచింది మొదలు కీ ఇచ్చిన బొమ్మల్లా కాలంతో పరుగులు పెట్టటమే వాళ్లకు తెలిసింది. అదేనా బాల్యమంటే? రేపు వాళ్ళు పెద్దయ్యాక మా బంగారు బాల్యంలో అని చెప్పుకునేందుకు వారికేమి అనుభూతులుంటాయి? మా చిన్నతనాన ఫలానా కార్టూన్ చూశాం, ఫలానా వీడియో గేమ్ ఆడామని చెప్పుకోవాల్సిందే కాని ప్రకృతి ఒడి గురించి వారికేం తెలుస్తుంది? వారికి తెలిసిందల్లా books, T V, video games, computers, వాటి ప్రభావం. సన్నీకి అప్పుడే కళ్ళజోడు. కామేశ్వరమ్మకి మొత్తం మీద అదంతా తానేదో పెద్ద గందరగోళ లోకంలోకొచ్చి పడ్డట్లయింది. ఆ మరబొమ్మల్లో తాను ఓ మరబొమ్మలా ఇమడలేకపోయింది. ఓ రోజు కొడుకుతో చెప్పింది తనను మళ్లీ గ్రామానికే పంపేయమని. అదేమిటమ్మా, నేనేమన్నా లోటు చేశానా? బాధపడ్డాడు సూర్యం. అదేం లేదురా అబ్బాయ్, నాకెందుకో ఈ నగరపు గాలి సరిపడ్డం లేదు అంతే అని నచ్చజెప్పింది కోడలికి కూడా. తల్లి మరీ మరీ చెప్పటంతో ఇక సరేనని తానే వచ్చి పల్లెలో వదిలి వెళ్ళాడు సూర్యం కామేశ్వరమ్మని. గ్రామంలో పేరు పేరున తనకు తెలిసిన అందరితో నోరారా మాట్లాడుతూ ఉంటే ఆమెకు ఒడ్డున పడ్డ చేపకి తిరిగి నీళ్లల్లోకి వచ్చినంత హాయిగా అనిపించింది. ప్రాణానికి ఏదో స్వేచ్ఛ దొరికినట్లయింది. ఇక్కడికి ఇక్కడి నగరంలో అలవాటు పడిన నీకు ఇకపై ఆ పల్లెటూళ్ళలో తోచదమ్మా, మళ్ళీ నువ్వే వస్తానంటావు చూడు. తనను పల్లెకి తీసుకొచ్చే ముందు కూడా సూర్యం అన్న మాటలు గుర్తొచ్చి తమ పల్లె పైరగాలి చల్లగా తాకుతూ ఉంటే మెల్లగా నవ్వుకుందామే. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.